Hi guys, మా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరికి నమస్కారం. సో మన ఛానల్ వచ్చేసి Two Star Telugu TV, మీ అందరికి తెలిసిందే. సో చాలామంది ఛానల్ చూస్తున్నారు, వీడియోలు చూస్తున్నారు, కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే సో నేను పెట్టే జాబ్స్ చాలా జెన్యున్ జాబ్స్, అది కూడా మీకు కూడా తెలుసు. సో ఇంకా నేను ఇంకా చాలా జాబ్స్ తీసుకురావాలి, అప్డేటెడ్ జాబ్స్ కానీ హైదరాబాద్ కానీ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ జాబ్స్ కానీ తీసుకురావాలంటే మీ సబ్స్క్రైబ్ నాకు చాలా ఇంపార్టెంట్. సో ఒక్కసారి మీరు ఒకవేళ మీరు నా వీడియోలు కానీ నా ఛానల్ చూడని వాళ్ళు అయితే ఒక్కసారి సెర్చ్ చేయండి, చూడండి. ప్రతి వీడియోలో HR number ఉంటుంది, మెయిల్ ఐడి ఉంటుంది, అలాగే కంపెనీ అడ్రస్ కూడా ఉంటుంది. నేను ఎప్పుడు ఫేక్ వీడియోలు పెట్టలేదు, పెట్టను కూడా. కావాలంటే ఒకసారి ట్రై చేయండి, చూడండి, మీకే తెలుస్తుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సో నాకు ఇప్పటికీ కొంతమంది సబ్స్క్రైబ్స్ వచ్చారు, ఇంకా సబ్స్క్రైబ్స్ కావాలి. ఎందుకు నేను సబ్స్క్రైబ్ కావాలంటున్నానంటే, సో మనం Free Jobs provide చేసే కంపెనీస్ ఉన్నాయని, ఇంకా హైదరాబాద్లో Free Jobs provide చేస్తున్నారు ఇంకా చాలామందికి తెలియదు. ఇప్పటికీ వాళ్ళు ఈనాడు పేపర్లో కానీ కొన్ని పేపర్లలో న్యూస్ చూసి వాళ్ళు ఇంకా అమౌంట్ పే చేసి చాలామంది మోసపోతున్నారు. ఈ విషయం నాకు కూడా తెలుస్తుంది. సో అలాంటి బారిన పడవద్దు అంటే కంపల్సరీ మన ఛానల్ వాళ్ళకు తెలియాలి. సో ఇమ్మీడియట్లీ జాబ్స్ ఉన్నాయి మన దగ్గర. సో ఏదైనా సరే ఒకవేళ మీరు ఇంటర్ ఎస్ఎస్సి కానీ ఇంటర్ కానీ డిగ్రీ కానీ సో 10th class చదువుకున్న వాళ్ళైనా సరే వాళ్ళకు మనం జాబ్ ప్రొవైడ్ చేస్తున్నాం. సో అన్నీ నాకు తెలిసిన 150 కంపెనీస్ ఉన్నాయి మన హైదరాబాద్లో. సో అలాగే కొన్ని పర్మనెంట్ కంపెనీస్ కూడా ఉన్నాయి, రిటైల్ కంపెనీస్ ఉన్నాయి. ఇమ్మీడియట్లీ జాబ్స్ ఒకవేళ మీరు కొత్తగా హైదరాబాద్ వస్తున్నా కానీ లేదా ఆంధ్రప్రదేశ్లో కానీ ఫస్ట్ ఏదో ఒక జాబ్ చేసుకోవాలి, ఆ తర్వాత మంచి జాబ్ చూసుకుందాం అనుకున్న వాళ్ళకు the best నా ఛానల్ అని నేను చెప్పగలుగుతాను, గుండె మీద చేసుకొని. సో ఎందుకు చెప్తున్నానంటే నేను ఎప్పుడూ ఫేక్ జాబ్ పెట్టలేదు. మీరు కావాలంటే చూడండి, నేను ఏదో వ్యూస్ కోసం కానీ సబ్స్క్రైబర్స్ కోసం కానీ నేను ఎప్పుడు ఛానల్ పెట్టలేదు, అలాంటి వీడియోలు కూడా చేయలేదు. నేను ఏది చేసినా జెన్యున్గా చేశాను, జెన్యున్ వీడియోస్లో పెట్టాను. ఒక్కసారి మీరు సెర్చ్ చేయండి నా ఛానల్ని, మీకే తెలుస్తుంది నేను ఎంత జెన్యున్గా వీడియోలు పెట్టాలనేది చేస్తున్నాను. చాలామంది ఫేక్ వీడియోలు పెడుతున్నారు, ఆ ఫేక్ వీడియోలకు మాత్రం మిలియన్ సబ్స్క్రైబర్స్ వస్తున్నారు. బట్ నేను కొన్ని యూట్యూబ్ ఛానల్లో కొన్ని జాబ్స్ కోసం చూస్తున్నాను. సో జాబ్స్ కోసం పెట్టే యూట్యూబ్ ఛానల్ కూడా చూశాను నేను. బట్ అన్నీ చెప్తున్నారు అమెజాన్లో Free Jobs ఉన్నాయి, అక్కడ వర్క్ ఫర్ హోమ్ ఉన్నాయని, అవి ఉన్నాయని, ఇవి ఉన్నాయని పెడుతున్నారు. బట్ లాస్ట్ ఎండ్ వీడియో ఎండ్లో కూడా ఒక HR number ఇవ్వట్లేదు, ఒక కంపెనీ అడ్రస్ ఇవ్వట్లేదు, అసలు ఎక్కడ అప్లై చేసుకోవాలి లింక్ కూడా పెట్టట్లేదు. సో ఇలాంటి ఫేక్ చాలా ఉన్నాయి, అలాంటివి మోసపోకండి. అలాంటి వీడియోలను కూడా చూడడం తక్కువ చేయండి. అలాంటి ఫేక్ వాళ్ళని ఎంకరేజ్ చేయడం కూడా మంచిది కాదు, ఎందుకంటే చాలామంది మోసపోతున్నారు, కొంతమంది సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు. సో అలా చేయకండి ప్లీజ్ అండ్ రిక్వెస్టింగ్. మీకు ఏదైతే జెన్యున్ అనిపిస్తుంది, మీకు అప్డేట్ రియల్ అప్డేట్ ఇస్తున్నారో అలాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందుకు వస్తాయి. సో నేను ఏదో క్రియేట్ చేసి నేను టైప్ చేసి ఎప్పుడూ నేను పెట్టను. సో మీరు నా షార్ట్ వీడియోస్ కూడా చూసుకోవచ్చు, అలాగే నా ఫుల్ లెంత్ కూడా వీడియో, నేను ఫుల్ లెంత్ వీడియో చాలామంది అడుగుతున్నారు ఒక్కొక్క జాబ్స్ పెట్టండి అని. ఒక్కొక్క జాబ్స్ పెట్టడం వల్ల లెంత్ వీడియో అవుతుంది. ఆ ఒక్క జాబ్ ఇప్పుడు సపోజ్ నేను ఒక సేల్స్ జాబ్ పెట్టాను అనుకో, అది అందరికీ నచ్చుతుందని చెప్పలేను కదా. సో అందుకే ఆ ఒక్క వీడియో సేల్స్ ఎవరికైతే ఇంట్రెస్టెడ్ ఉందో వాళ్ళు మాత్రమే చూస్తున్నారు, మిగతా వాళ్ళు చూడట్లేదు. సో అందుకే నేను ఒకటిసారి ఒక మినిమం 8 and 15 jobs ఒకటే వీడియో చేస్తున్నాను. సో దయచేసి అలా ఫుల్ వీడియో కూడా నేను ఒకటేసారి 8, 15 జాబ్స్ ఉన్నది పెట్టి ఒకటే వీడియో చేస్తున్నాను, దయచేసి చూడండి. అలాగే నేను చాలామంది మా హెచ్ఆర్స్ పోస్ట్ చేస్తున్నారు, సో అలాగే వాటిని కూడా అలాగే నేను షార్ట్ వీడియోలో కూడా నేను పోస్ట్ చేస్తున్నాను. సో ఇవన్నీ ఇమ్మీడియట్లీ రెస్పాన్స్ అయ్యి మీరు కావాలంటే ఏ నెంబర్కైనా కాల్ చేసి చూడండి, ఇమ్మీడియట్లీ రెస్పాన్స్ అవుతారు. సో ఇంకో విషయం, మీకు ముఖ్యమైన విషయం చెప్పేది ఏంటంటే, ఈ వీడియోలలో కానీ ఈ షార్ట్ లింక్లలో కానీ HR numbers ఉంటాయి కదా, అవి మీరు సేవ్ చేసుకొని పెట్టుకోండి. ఎందుకంటే ఈ వీడియో పాతగా అయిపోయింది కదా, ఈ జాబ్ పనిచేస్తుందో లేదా అని భ్రమ మాత్రం పడకండి. ఎందుకంటే ఆ HR number minimum ఒక 5 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఒక కంపెనీలో వర్క్ చేస్తాడు. సో మీరు ఒక 6 నెలల తర్వాత 1 ఇయర్ తర్వాత కూడా ఆ నెంబర్కి కాల్ చేసినా అక్కడ ఏదో ఒకటి వేకెన్సీ ఉంటుంది, లేదంటే ఇంకా వేరే కంపెనీలో ఏడున్నాయి కూడా చెప్తాడు. సో 100% జాబ్ మాత్రం ఇమ్మీడియట్లీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది. సో దయచేసి నేను చెప్పేది మీ అందరికి ఒకటే, సో HR నెంబర్లు సేవ్ చేసుకోండి. ఇప్పుడు కాకపోయినా పాతగా అయిపోయింది కదా, 1 ఇయర్ అయిపోయింది కదా, ఇంకా ఈ నెంబర్ పనిచేస్తుందా లేదా అని భ్రమ మాత్రం పెట్టుకోకండి. సో HR number ఉంటుంది అండ్ ఈమెయిల్ ఐడి ఉంటుంది, కంపెనీ అడ్రస్ కూడా ఉంటుంది. ఇంకా చాలా వీడియోలు చేయాలని నాకు ఉంది, ఎందుకంటే నేను కూడా చెప్పాను కదా, నేను కూడా జాబ్ చేస్తున్నాను కాబట్టి నాకు టైం కుదరట్లేదు. నాకు సబ్స్క్రైబర్స్ ఎక్కువ అయితే సో దీని మీద ఇంకా ఎక్కువ వర్క్ చేయడానికి నాకు ఇంట్రెస్టెడ్ ఉంటుంది, అలాగే నాకు సపోర్ట్గా కూడా ఉంటుంది. సో అందుకే నాకు సబ్స్క్రైబర్ చాలా అవసరం. సో మీరు సబ్స్క్రైబర్ చేయండి, సో ఇంకా మీకు తెలియని వాళ్ళకు షేర్ చేయండి. సో అలా మీరు నాకు సపోర్ట్ చేస్తే 100% ఇంకా మంచి మంచి వీడియోలు, సో ఇమ్మీడియట్లీ జాబ్స్ వచ్చే వీడియోలు, అలాగే కంపెనీతో సహా వీడియో తీసి ఈ కంపెనీకి వస్తే మీకు జాబ్ దొరుకుతుంది అనే కంపెనీ లోపల ఉన్న హెచ్ఆర్స్ అండ్ మేనేజర్స్తో ఇంటర్వ్యూలు తీసుకొని వాళ్ళ పేర్లు వాళ్ళ ఫోన్ నెంబర్తో సహా పెట్టే కెపాసిటీ నా దగ్గర ఉంది. బట్ దీనికి అన్నిటి కారణం ఒకటే, సబ్స్క్రైబర్స్. సో సబ్స్క్రైబర్స్ నాకు ఎక్కువగా ఉంటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడొచ్చు, చేయొచ్చు. సబ్స్క్రైబర్ తక్కువగా ఉన్నప్పుడు నేను ఏం మాట్లాడాలో ఏం చేయలేని పరిస్థితి. సో అందుకోసమే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను చాలామందికి నా యూట్యూబ్ ఛానల్ వల్ల చాలామందికి జాబ్స్ వచ్చాయి, కొందరికి నేను కూడా సపోర్ట్ చేశాను. సో సపోర్ట్స్ కావాలంటే కంపల్సరీ నా నెంబర్ ఉంటుంది, నా ఈమెయిల్ ఐడి కూడా ఉంటుంది. కంపల్సరీ నాకు వాట్సాప్ చేయండి, నేను కంపల్సరీ టచ్లో ఉంటాను. ఇమ్మీడియట్ మన దగ్గర నానబెట్టడం ఉండదు. సో మీరు అప్లై చేయండి, వాళ్ళ నుంచి కాల్ వస్తుంది, వీళ్ళ నుంచి కాల్ వస్తుంది, వెయిట్ చేయడం అనేది ఉండదు. డైరెక్ట్ నెంబర్ పెడతాను. సో హెచ్ఆర్కు డైరెక్ట్గా మాట్లాడే అవకాశం మన ఛానల్ మీకు కల్పిస్తుంది. ఇది 100%. ఓకే, ప్లీజ్ నేను మరీ మరీ అడుగుతాను, సబ్స్క్రైబ్ చేయండి 2 Star Telugu TV. So free jobs, so your jobs your choice. A job కావాలంటే ఆ జాబ్ మీకు అందుబాటులో పెడుతున్నాను, అందుబాటులో ఉంటుంది. ఓకే, మా సబ్స్క్రైబర్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కొంతమంది కాల్ చేస్తారు, కొంతమంది వాట్సాప్లో కూడా పెడతారు. సో ప్రతి ఒక్కరికి నేను రెస్పాన్స్ అవుతాను. సో ఎందుకంటే అంత జెన్యున్ వీడియోసే పెడతాను నేను. సో వీడియో లేకపోతే ఆగిపోతానని సరే ఆగిపోతాను, ఒక 1 month 2 months అయినా పర్లేదు, కానీ ఫేక్ జాబ్స్ మాత్రం ఇంతవరకు పెట్టలేను, పెట్టను కూడా. సో మీ సపోర్ట్ ఇంకా కావాలి, ఇంకా మంచి మంచి వీడియోస్, చాలా కంపెనీస్ ఉన్నాయి ఇంకా. సో అవన్నిటి దగ్గరికి వెళ్ళాలి అంటే నాకు టైం కావాలి. సో అలాగే సబ్స్క్రైబర్స్ కూడా కావాలి. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలంటే నాకు ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఇంతమంది సో సపోర్ట్ చేస్తున్నారు, సో మీ కంపెనీ తరపు నుంచి ఏమేమి జాబ్స్ ఉన్నాయో నాకు చెప్పండి అని వాళ్ళ ఇంటర్వ్యూ తీసుకోవడానికి కానీ, వాళ్ళ గురించి ఏమైనా అడగడానికి కానీ, వాళ్ళ కంపెనీ ఫొటోస్ కానీ అన్నీ పెట్టాలి అంటే, వాళ్ళ కంపెనీ వీడియోలు అడ్రస్లు అన్నీ పెట్టాలంటే సో నాకు సబ్స్క్రైబర్ చాలా అవసరం. సో దానికోసమే నేను అడుగుతున్నాను. So please and requesting, subscribe and share and comment, bell button కూడా కొట్టండి. సో ఇది నేను అడిగేది. ఓకే, సో జై హింద్.